సుమారు కోటి రూపాయల విలువ కలిగిన నూతన ఆధునిక వైద్య మెడికల్ పరికరాలను గైల్ ఇండియా లిమిటెడ్ వారు అందించడం శుభ పరిణామమని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. స్థానిక ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రి సమావేశ మందిరంలో గైల్ ఇండియా లిమిటెడ్ సౌజన్యంతో ఆధునిక వైద్య మెడికల్ పరికరాలను శుక్రవారం ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్యతో కలిసి ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎంఎస్ఆర్ రాజుకు అందజేశారు. ఈ కార్యక్రమంలో collector Vetriselvi, D M and H O, GAIL India H R Prabhakar, N G O Sharath తదితరులు పాల్గొన్నారు.
చాలా మెటీరియల్.
Students or the staff of uh, uh, we, the team of Government Teaching General Hospital, Mahesh Kumar.
మంచి పేరుండే హాస్పిటల్ ఏలూరు హాస్పిటల్. ఎందుకంటే కొన్నిసార్లు ఇక్కడ చేసిన సర్జరీలు పన్నెండు గంటలు, ఇరవై నాలుగు గంటలు సర్జరీ చేసి సక్సెస్ చేసి ఇక్కడి నుంచి ఒక ఎగ్జాంపుల్గా ఉండే హాస్పిటల్ ఇది. ఏలూరు హాస్పిటల్ అంటే ఒక ఒక రెవెన్యూ అంటే మంచి పేరుండే హాస్పిటల్ ఉండేది. అలాంటిది ఇవాళ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చాలా డౌన్ గ్రేడ్ అయిపోతే హండ్రెడ్ పర్సెంట్ మాకు మేము అందరం కలిపి ఏలూరు పార్లమెంటు ప్రతి ఒక్కరం కలిపి సార్ thank you. ఎందుకంటే ఇవాళ ఈ కోటి రూపాయలు మీరు ఇవ్వడం వల్ల చాలా వరకు రిలీఫ్ వస్తుంది, కొంచెం వరకు రిలీఫ్ వస్తుంది. అలాగే గేలోని నేను ఇంకొకసారి రిక్వెస్ట్ చేయడం ఏంటంటే మేము ఇంకా చాలా వరకు ఎక్విప్మెంట్స్ రిక్వైర్మెంట్ ఎక్విప్మెంట్స్ పెట్టున్నాం, ఇంకా మళ్ళీ పర్సూనెస్ ఫాలోఅప్ చేస్తున్నాం. మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే ఇవాళ ఈ కోటి రూపాయల ఎక్విప్మెంట్స్ మీకు వచ్చినాయి, కానీ దీని వెనకాల శరత్ వాళ్ళ టీము, అలాగే కలెక్టర్ గారు, కంటిన్యూస్గా ఎమ్మెల్యే గారు ఫాలోఅపింగు. ఢిల్లీలో ఇదంతా ఈజీ కాదు, చాలా కష్టపడ్డాం. Last one and half year నుంచి కష్టపడితే ఇవాళ ఈ ఎక్విప్మెంట్స్ రావడం జరిగింది. కూడా మంచి పని చేయడానికి పలాని అవసరం ఉందంటే ఇమ్మీడియట్గా ముందుండి కలెక్టర్ గారు కూడా ఏ పని ఉన్నా కూడా మేము అడిగిన తక్షణమే హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. ఎందుకంటే ఎక్విప్మెంట్స్ వచ్చేటప్పుడు కూడా కలెక్టర్ గారికి మేము ఇమ్మీడియట్గా అడిగిన తక్షణమే విత్ ఇన్ వన్ వీక్లో అన్నీ కూడా ప్రిపరేషన్ చేసి ఢిల్లీ పంపించడం జరిగింది. ఏదైనా పని చేయాలన్నా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చి కలెక్టర్ త్రూ త్రూగానే ఏదైనా పని చేయగలుగుతాం. సో కలెక్టర్ గారు కూడా మేమేదో పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఏదో ఏదో అడుగుతుంటారు, అనేది కాకుండా అందరము ఒక టీం లాగా పనిచేస్తేనే అభివృద్ధి చేయగలుగుతాం అనేది కలెక్టర్ గారు కూడా నమ్ముతున్నారు. అదే రకంగా కలెక్టర్ గారు కూడా అదే రకంగా మన అందరికీ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మనం కూడా అన్ని కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళగలుగుతున్నామని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
The N G O who's been helping us through this process. అందరికీ నమస్కారం. సో ఈరోజు మంచి రోజు. మన హానరబుల్ సీఎం గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, స్వర్ణాంధ్ర అచీవ్ అవ్వాలంటే the only way to achieve Swarnandhra is P P P P four అని. సో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఒకటే సరిపోదు, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ తోటి పని చేయాలని ఎప్పుడు చెప్తారు. దానికి క్లాసిక్ ఎగ్జాంపులే మనం ఇవాళ చూస్తున్నాము. సో ఒక పొలిటికల్ గవర్నెన్స్, ఒక ఇనిషియేటివ్, ఒక లీడర్షిప్ మన ఎంపీ గారు చెప్పడం, వాళ్ళు ట్రై చేసేసి గెయిల్ని తీసుకొని రావడం, మన ఎమ్మెల్యే గారు ఇనిషియేటివ్ తీసుకోవడం, మ్- మేము కూడా వస్తామని చెప్పి ఒక ఎన్జిఓ అందులో పార్టిసిపేట్ చేయడం, ముగ్గురు కలిసి అడ్మినిస్ట్రే అడ్మినిస్ట్రేషన్ తోటి పనిచేసాం కాబట్టి ఇవాళ వన్ క్రోర్ వర్త్ ఎక్కడైనా ఇచ్చి ఉండొచ్చు. అంటే GAIL is not just Andhra organization కాదు, వాళ్ళు ఆల్ ఇండియా ఆర్గనైజేషన్. వాళ్ళు ఎవరికైనా ఇచ్చి ఉండొచ్చు. మన ఆంధ్రాకు తీసుకురావడం, ఆంధ్రాలో కూడా మన ఏలూరుకు, అది కూడా మన జీజీహెచ్కి తీసుకోవడం చాలా చాలా thank you sir. I really thank your effort sir. గెయిల్కి కానీ.
హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి డే వన్ నుంచే కూడా ఏదైతే హాస్పిటల్కి సంబంధించి ఏలూరులో అనేక ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఎలక్షన్లో తిరుగుతున్నప్పుడే మరి ఎంపీ గారికి చెప్పడం జరిగింది. ఆయన కూడా హాస్పిటల్ పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ మరి కలెక్టర్ గారితో అనేక సార్లు కలిసినప్పుడు కానీ, హెల్త్ మినిస్టర్ గారితో కలిసినప్పుడు కానీ, అన్నీ కూడా బాడీ వేసిన కాడి నుంచి అనేక కార్యక్రమాలు దీన్ని చేయించేటప్పుడు కానీ చూపించడం జరిగింది. అలాగే ఏ విషయంలో ఉన్నా సరే మా సహకారం పూర్తిగా అందిస్తాం. మీరు కూడా ఏలూరులో ఉన్న పేషెంట్లు కానీ చుట్టుపక్కల పేషెంట్లు కానీ అదే విధమైన సహకారం అందిస్తూ గవర్నమెంట్ హాస్పిటల్ ఇది వరకు మంచి పేరు ఉండేది దీనికి ఫార్టీ ఇయర్స్ బ్యాక్, ఆ పేరుని మళ్ళీ తిరిగి రీబ్యాక్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డాక్టర్స్ సూపరింటెండెంట్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోండి.
Ministry of Petroleum and Natural Gas సంబంధిత ప్రభుత్వ రంగ సంస్థ. మాకు వస్తున్న లాభాల్లో కొంత పర్సంటేజ్ సామాజిక బాధ్యత, అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ మీద స్పెండ్ చేయడానికి మాకు గైడెన్స్ ఉంది. అందులో భాగంగా మేము చేస్తున్న సామాజిక బాధ్యత కార్యక్రమాల్లో మన ఎంపీ గారు, కలెక్టర్ గారు ఇనిషియేటివ్ తీసుకున్న ఈ రిక్వైర్మెంట్కి మా కార్పొరేట్ మేనేజ్మెంట్ అప్రూవల్ ఇచ్చి దీన్ని ఫెసిలిటేట్ చేశారు. It is really.
ఇందులో ముఖ్యంగా గౌరవనీయులు మన ఎంపీ శ్రీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్ గారు మా వెన్నంటి ఆ వెన్నంటే ఉండి ఆయన సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ, ఈ వెన్నంటి అనే మాట చాలా తక్కువ అవుతుందేమో, ఒకటి ఆయనే ముందుండి ఈ ఆసుపత్రిని అభివృద్ధి పరచాలనే తాపత్రయం, తపన, ఎంతో ప్యాషనేట్గా ఉంటూ ఆయనే మమ్మల్ని ఆయన ఇనిషియేటివ్ తీసుకుని మమ్మల్ని ముందు పుష్ చేస్తూ ఇవాళ ఇంత ఆ, ఆయన ప్రయత్నం సఫలీకృతం అయిందంటే కనుక దీంట్లో మ్యాక్సిమం కృషి ఎంపీ గారిదనే చెప్పాలి sir. Very thank you sir.